నేషనల్ కాన్ఫరెన్స్ ఉమెన్స్ ఎన్ఫోర్స్మెంట్లో పాల్గొనడానికి వస్తున్న మహిళా ఎమ్మెల్యేలు, ఎంపీలు శ్రీకాళహస్తీశ్వరుని దర్శనం కూడా వారు విచ్చేస్తున్నారని శ్రీకాళహస్తి ఆర్డీవో భానుప్రకాష్ రెడ్డి ప్రజలకు తెలియజేశారు. సోమవారం 15వ తేదీ తిరుపతి జిల్లాలో నేషనల్ కాన్ఫరెన్స్ ఉమెన్స్ ఎన్ఫోర్స్మెంట్ కార్యక్రమం నిర్వహించబడుతుందని, ఈ కార్యక్రమంలో పలు రాష్ట్రాల నుంచి మహిళా ఎమ్మెల్యేలు, ఎంపీలు హాజరవుతున్నారని, దాదాపు 250 మంది మహిళలు వచ్చే సోమవారం శ్రీకాళహస్తీశ్వర ఆలయాన్ని దర్శనానికి వస్తున్నారని, అందువల్ల శ్రీకాళహస్తి దేవస్థానంలో వీఐపీ తాకిడి ఎక్కువగా ఉంటుందని, శ్రీకాళహస్తి ప్రజలు మరియు దేవస్థానం దర్శనం చేయడానికి వస్తున్న భక్తులు సహకరించవలసిందిగా కోరారు. ఈ మహిళా ఎంపీలు, ఎమ్మెల్యేలు పర్యటన వల్ల జిల్లాకు మంచి పేరు వచ్చే అవకాశం ఉందని, కాబట్టి ప్రజలు ప్రతి ఒక్కరూ సహకరించి ఈ మహిళల పర్యటనను విజయవంతం చేయవలసిందిగా కోరారు.
వచ్చే సోమవారం, అంటే వచ్చే సోమవారం అనగా 15వ తారీఖు 9వ నెల 2025 సంవత్సరంలో వచ్చే సోమవారం వచ్చేసి National Conference on Women Empowerment జరుగుతుంది. దానికి సంబంధించి ఒక 200 నుంచి 250 మంది వివిధ రాష్ట్రాల నుంచి ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎవరైతే అత్యధికంగా మహిళలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు రావడం జరుగుతుంది తిరుపతి జిల్లాకి. దాంట్లో భాగంగానే శ్రీకాళహస్తి టెంపుల్ సందర్శన జరుగుతుంది. దయచేసి శ్రీకాళహస్తి పట్టణ వాసులు మరియు శ్రీకాళహస్తికి టూరిజం కోసం విజిట్ చేసే వాళ్ళందరికీ కూడా వచ్చే సోమవారం వివిఐపి తాకిడి టెంపుల్కి ఎక్కువ ఉన్నందున దయచేసి మీరు కొంచెం కోఆపరేట్ చేయవలసిందిగా కోరుచున్నాము. ఇది మన రాష్ట్ర ప్రతిష్టని మరియు జిల్లా ప్రతిష్టను పెంచే అవకాశం ఉన్నది కాబట్టి దయచేసి మనం అందరం కోఆపరేట్ చేసి ఈ యొక్క నేషనల్ కాన్ఫరెన్స్ని సక్సెస్ఫుల్గా చేయవలసిందిగా కోరుచున్నాము. Thank you.